ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం జూలై మాసం Vruschika Rasi ఫలితాలు. ఈ Vruschika Rasiలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, చేయాల్సిన కార్యక్రమాలలో ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి మీరు ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారు కాబట్టి మీకు ఇప్పుడు మంచి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, కొంత మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి గత సంవత్సరంలో మీరు పడ్డ బాధలు, గత సంవత్సరంలో మీరు పడ్డ అనేకమైన ఇబ్బందులు మీకు కొంత తొలగి అదృష్ట గడియలో రాబోతున్నారు. కాబట్టి ఈ Vruschika Rasiలో ఉండవలసిన వాళ్ళకి విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, అనురాధ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే Vruschika Rasi ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో రెండు, ఖర్చులో పద్నాలుగు, ఆ రాజపూజిత ఐదు, అవమానాలు రెండు. అంటే ధనప్రాప్తి యోగం చూస్తే రెండు భాగాలే, ఖర్చు చూస్తే పద్నాలుగు భాగాలు. అంటే మీరు ఎంత సంపాదించినా కూడా సెకండ్ మీ చేతిలో నిలబడదు. వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. కానీ అధిక స్నేహం ప్రాణానికి మోసం. స్నేహం అనేది మీకు ఎక్కువగా ఉండకూడదు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చేసే కార్యక్రమాలు కొన్ని దగ్గరకు వచ్చి దూరం పోవటం. కాబట్టి గత సంవత్సరంలో మిమ్మల్ని మీ కూతుర్లు కానీ, కొడుకులు కానీ, కోడళ్ళు కానీ వాళ్ళ నుంచి మీరు పడ్డ బాధలు తొలగి, ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడో బంగ్లాలో ఉండవలసిన వాళ్ళని, పెద్ద బిల్డింగ్లో ఉండవలసిన వాళ్ళని రోడ్డు మీద తెస్తారు వాళ్ళు. అలాంటి జాతకం కలిగిన వాళ్ళు. కాబట్టి మీ గౌరవాన్ని, మీ అభిమానాన్ని, మీ ప్రేమని మొత్తాన్ని దూరం చేసుకొని మీకు ప్రజలల్లో లేనిపోయినా కూడా సికాకులు కొన్ని పెట్టి మనశ్శాంతి లేకోకుండా చేస్తుంటారు. కొంత చెడు స్నేహాలు కొన్ని ఎదురవుతుంటాయి. ఆ చెడు స్నేహాల వల్ల మీకు ఏమవుతుంటుందంటే ఏ కార్యక్రమం చేసినా మీకు విజయవంతం కాకోకుండా ఆ స్నేహితులు మీకు లేనిపోయిన మాటలు చెప్పి మిమ్మల్ని లేనిపోయిన విధానాల్లో కొన్ని విరికించేసి మీకు కొన్ని వ్యసనాలు కొన్ని నేర్పించి ఆ వ్యసనాల వల్ల మీరు డబ్బులు ఖర్చు పెట్టేసి ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి మీకు చెడు పేరు వచ్చేసి మీకు ఎంత గౌరవాన్ని సంపాదించుకుంటారో పెద్దవాళ్ళు, ఆ గౌరవాన్ని పిల్లలు మీ గౌరవాన్ని తీసేసి వాళ్ళ ఆటలకు ఆటలకు మొదలై చెడు వ్యసనాలకు మొదలైపోయి దాంతోపాటు వాళ్ళకి డబ్బు రూపం ఎవరి అడిగినా ఇచ్చే మార్గాలు లేరు. కాబట్టి వాళ్ళు కొత్త బ్యాంకీ ద్వారాగా, క్రెడిట్ కార్డు ద్వారాగా తీసుకోవటం, ఆ క్రెడిట్ కార్డు ద్వారాగా తీసుకున్న తర్వాత దానికి కట్టలేక, దానికి చెప్పలేక, చేయలేక వాళ్ళు వీళ్ళకి ఫోన్లు చేసి ట్యాక్సర్ పెట్టి మనశ్శాంతి లేకుండా చేసి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఫోన్ చేసి వస్తున్నాము, అదిగో వస్తున్నాము, ఇదిగో వస్తున్నాము అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మానసికమైన ఇబ్బందులు పెట్టి మిమ్మల్ని అధోగతి పాలు చేస్తుంటారు. దానివల్ల మీరు ఏ మాట చెప్పాలో ఏ మాట చెప్పకూడదో తెలియక ఇక ఎందుకు నా జీవితం అన్నిటిగా మందో మాకో తెచ్చుకొని చనిపోవటం, లేదా ఉరేసుకొని చచ్చిపోవటం, ఒక బావిలో కానీ లేదా బండి బండిలో కానీ దూకి చనిపోవటం, ఇలాంటివి జరుగుతుంటాయి. మీ తల్లిదండ్రుల్ని మీరు ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు చేసిన ఒక తప్పు జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేస్తున్నారో, ఏ పని చేస్తున్నారో దాన్ని మీరు ఆలోచించి అడుగేయాలి. తొందరపాటు వల్ల అనేకమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ముఖము చూసిన వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలలో చేతికాడికొచ్చి చేజారిపోతుంటాయి. మరి వ్యాపారము, ఉద్యోగము, విద్య, ఆరోగ్యము మీ జాతకంలో చూసుకుంటే కొన్ని కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, ఆరోగ్య విషయాలు కానీ విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి, మీకు పర్వాలేదు. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా అద్భుతమైన విజయాలు ఉన్నాయి, పర్వాలేదు. కోర్టు సమస్యల్లో కూడా కొంత ఇబ్బందులు, భూమి సమస్యల్లో కొన్ని ఇబ్బందులు, పెట్టుబడులు కొన్ని పెట్టాల్సి వస్తుంది. కొన్ని రియల్ ఎస్టేట్లో కానీ రాజకీయ నాయకుల్లో కానీ కొన్ని కార్యక్రమాలు కొన్ని మొదలు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ ఆంజనేయ స్వామిని పూజించాలి. అంటే శ్రీరామ బంటు ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామిని మీరు పూజించి గుడికాడికి వెళ్ళి అక్కడ కొన్ని పూజా బలాలు మీరు చేసి దాంతోపాటు నూట ఒక్క తమలపాకుని మీరు తెచ్చుకొని అక్కడ పూజారితోని మీరు పూజా బలం చేసి ఆ స్వామి మెడలో వేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన కష్టాలు తొలగిపోతాయి. మరి మీకు భగవంతుడు దయ వలన ఏ భగవంతుడు మిమ్మల్ని కరుణిస్తాడో తెలవదు, ఏ భగవంతుడు మిమ్మల్ని ముందుకు తెస్తాడో తెలవదు. దేనికైనా పెద్దవాళ్ళు చెప్తారు, తొక్కితే రాయి మొక్కితే దేవుడు. ఏదైనా నమ్మకంతో వెళ్ళండి, నమ్మకంతో విజయవంతం అవుతుంది. ఏ కార్యక్రమైనా విజయంగా మీకు అవుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.